జగన్మోహన్ రెడ్డి అభద్రతలో ఉన్నారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన అనుకూల పత్రికల ఫీలింగ్. వాస్తవానికి ఎందుకు అభద్రతతో ఉన్నారు అంటే నలభై మందితో ప్రైవేట్ సెక్యూరిటీని ఆయన ఏర్పాటు చేసుకున్నారట. తప్పే ఉంది నలభై మందితో ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుంటే. గతంలో నారా Lokesh గారు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు వాలంటీర్లు అనే పేరుతో ఆయన ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోలేదా? అప్పుడు కూడా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు అక్కడ నారా Lokesh అభద్రతతో ఉన్నారు అని ఏమన్నా వార్త రాశారా? రాయలేదు కదా. అంటే ఇప్పుడు ఈయన టూర్కి వెళ్ళినప్పుడు వేలాది మంది జనం వస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేసే పనిలో భాగంగా, లేదు అంటే ప్రతిపక్ష నాయకుడికి భద్రత కల్పించే విషయంలో ఆ ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోవట్లేదు అనేది ఆయన దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు, కోర్టులో పిటిషన్ కూడా వేశారు, అది ఇంకా పెండింగ్లో ఉంది. ఈ లోపు తనను తాను కాపాడుకోవడానికి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటే అందులో తప్పే ఉంది, దానికి అభద్రతలో Jagan అని రాయాల్సిన అవసరం ఏముంది అనేది ఒక చర్చ. కాకపోతే ఇప్పుడు చాలామంది ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటారు, ప్రభుత్వ సెక్యూరిటీ ఉన్నా సరిపోలేనప్పుడు, సరిపడా భద్రత కల్పించలేనప్పుడు పెట్టుకుంటారు. ఇంతకుముందు నారా Lokesh గారు అలాగే పెట్టుకున్నారు, Pawan కళ్యాణ్ గారు పెట్టుకున్నారు ప్రైవేట్ భద్రతని. ఆయన వారాహి యాత్ర చేస్తున్నప్పుడు ప్రభుత్వం ఇచ్చిన సెక్యూరిటీతో పాటు ఆయన స్పెషల్గా పెట్టుకోలేదా? ఆ వారాహి రథం చుట్టూ ఇలాగ నుంచుని వేలబడేవారు చుట్టూ, వాళ్ళందరూ ప్రైవేట్ సెక్యూరిటీ కాదా? అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్న మాజీ సీఎం వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన భద్రత కోసం ప్రైవేట్ సైన్యాన్ని నియమించుకున్నారు. ఏకంగా నలభై మంది బౌన్సర్లు ఏర్పాటు చేసుకున్నారట. బుధవారం ఆయన డోర్ పర్యటన నుంచి వీరు రంగంలోకి దిగనున్నారు అనేది డోన్ పర్యటనలో ఈ ప్రైవేట్ సెక్యూరిటీ కనిపించబోతున్నారు. అయితే ఆయనకు రక్షణ కల్పిస్తున్న పోలీసులు ప్రైవేట్ సైన్యాన్ని అనుమతిస్తారా లేదా అనేది ఇక్కడ ఇదే మళ్ళీ ఇక్కడ లింక్ అనమాట. అంటే ఇప్పుడు పోలీసులకి చెప్పడం ప్రైవేట్ సైన్యాన్ని సెక్యూరిటీని అనుమతించకండి అనేది, ఎవరి భద్రత కోసం వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు అనుమతించకూడదు అంటే అక్కడ కీలకమైన అంశం అదే. అనుమతించకుండా దాని మీద కూడా ఏమన్నా ఆంక్షలు పెట్టాలని కోరుకుంటున్నారేమో. అయినా సరే Jagan కి యాభై ఎనిమిది మంది పోలీసులు భద్రత కల్పిస్తున్నారు. ఇప్పుడు వీరిని కాదని ప్రైవేట్ సైన్యాన్ని నియమించుకోవడం ఆయన పార్టీ నేతలే విస్తుపోతున్నారట. పార్టీ నేతలు ఎవ్వడూ విస్తుపోడు, పార్టీ నేతలు యాభై మందిని కాదు ఇంకో వంద మందిని పెట్టుకోమని చెప్తారు. కాకపోతే ఇక్కడ వీళ్ళు రాసేది అదే. దీంతో గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి పదకొండు స్థానాలు మాత్రమే రావడంతో Jagan ప్రతిపక్ష నేత హోదా దక్కలేదు. అయినప్పటికీ మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకు ప్రభుత్వం జెడ్ ప్లస్ భద్రతను కల్పించింది. ఇందులో భాగంగా యాభై ఎనిమిది మంది పోలీసులు Jagan కి రక్షణ కల్పిస్తున్నారు. జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న నాయకుడిగా ఆయన తన పర్యటనల వివరాలను పోలీసులకు ఎప్పటికప్పుడు తెలియజేయాలి. భద్రతా ఏర్పాట్లు వారే చేపట్టాలి. పోలీసు భద్రతా నియమాలను ఆయన పక్కన పెట్టడానికి వీల్లేదు. అయితే ఇటీవల Jagan ఎక్కడ పర్యటించినా భద్రతాపరమైన మార్గదర్శకాలన్నింటినీ ఉల్లంఘిస్తున్నారు. పోలీసులు అనుమతించిన సంఖ్యలో కాకుండా పథకం ప్రకారం వేల సంఖ్యలో జనాల్ని రప్పిస్తున్నారు. తన ముందు నడవాలంటే నేతలు కార్యకర్తలు సైగలు కూడా చేస్తున్నారట, ముందు నడవాలి అంటూ. హెలీప్యాడ్ వద్దకు పెద్ద సంఖ్యలో రావాలని కూడా సూచిస్తున్నారట. తమను అడ్డగిస్తున్న పోలీసుల్ని వైసీపీ కార్యకర్తలు తోసుకుని మరీ వెళ్తున్నారు. ఇప్పుడు వీళ్ళ మొత్తం రాసేదంతా ఎలా ఉంది అంటే Jagan కి ఏదో అంటారు కదా, అమ్మ పెట్టా పెట్టదా అడుగు తినానివ్వదని, వీళ్ళ సెక్యూరిటీ కల్పించే విషయంలో ఫెయిల్ అయ్యారు అనేది వైసీపీ చెప్తోంది. మాకు సరైన భద్రత కల్పించట్లేదు, అందుకని ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుంటే దాన్ని ఎలా అనుమతిస్తారు పోలీసులు? జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రికి ప్రైవేట్ సెక్యూరిటీ ఎందుకు అనే పాయింట్ అయితే రేజ్ చేస్తున్నారు. దీని మీద కూడా ఆంక్షలు విధిస్తారా? ఒకవేళ ఇదే నిజమైతే రేపొద్దున ప్రైవేట్ సెక్యూరిటీని ఎంటర్ అవ్వనివ్వరా? అలాగని చెప్పి Jagan కి సెక్యూరిటీని పెంచుతారా? చూడాలి.